వందే భారత్ రైళ్లు మంచిర్యాల స్టేషన్లో హాల్టింగ్ ఇవ్వాలని కోరుతూ మంచిర్యాల ఎమ్మెల్యే స్టేషన్ మేనేజర్ రవీందర్కు సిపిఐ పార్టీ నాయకులు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి రామడుగు లక్ష్మణ్ మాట్లాడుతూ ప్రజల ప్రయోజనాల దృష్ట్యా మంచిర్యాల ఆనుకొని ఉన్న పారిశ్రామిక ప్రాంతం ప్రజలు అధికారుల సౌకర్యార్థం వందే భారత్ ట్రైన్కు మంచిర్యాలలో హాల్టింగ్ ఇవ్వాలని కోరడం జరిగిందని అన్నారు. అయితే బీజేపీ నాయకులు బీజేపీ రైల్వే మినిస్టర్లను కలిసి వినతి పత్రాలు ఇస్తున్నారు. అయితే వడ్డించేవాడే ఆకలి అన్నట్లు ప్రజల్ని నమ్మబలికే ప్రయత్నాలు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం బీజేపీది, మీరు విన్నపాలు చేయడం హాస్యాస్పదమని అన్నారు. మంచిర్యాల జిల్లా కేంద్రానికి ఆనుకుని Singareni thermal power plant Mancherial జిల్లా కేంద్రాన్ని ఆనుకుని Singareni thermal power plant S T P P Singareni సంస్థ ప్రజలు అధికారులు వివిధ ప్రాంతాలకు సునాయాసంగా వెళ్లేందుకు ఈ ట్రైన్ ఉపయోగపడుతుందని అన్నారు.
ఏపీ ఎక్స్ప్రెస్ ఇలాంటివి కూడా హాల్టింగ్ లేకపోవడం వల్ల ఇలా ప్రయాణం చేయడానికి ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలకు వ్యాపార వాణిజ్య ఉన్నటువంటి అవసరాల కొరకు ఇటు హైదరాబాదు, నాగపూర్ పోవాలంటే ఇబ్బందికరమైనటువంటి ఉన్నది. కాబట్టి మరి నెల పదిహేనున ప్రారంభమైనటువంటి వందే భారత్ రైలు మంచిర్యాలలో హాల్టింగ్ ఇస్తూ మరి మిగతా ఎక్స్ప్రెస్ రైల్లో కూడా హాల్టింగ్ ఇచ్చే విధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి రైల్వే స్టేషన్ మేనేజర్ గారికి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ మంచిర్యాల జిల్లా సమితి తరఫున వాళ్ళ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మా రాష్ట్ర పార్టీ నాయకత్వం తరఫున కూడా మరి కేంద్ర రైల్వే మంత్రి గారికి మరి కేంద్ర మంత్రులకు కూడా వినతి పత్రం ఇవ్వడం జరుగుతుందని చెప్పి మరి ఏవైతే ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ఈ మంచిర్యాల జిల్లా కేంద్రం, ఈ మంచిర్యాల రైల్వే స్టేషనే మరి ఎంతో మందికి అవసర అవసరాలకు రీత్యా ఉంటుంది కాబట్టి మరి ప్రయా ప్రజలను దృష్టిలో ఉంచుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ గారు మరి ఎమ్మెల్యేలు కూడా మరి ఇక్కడ హాల్టింగ్ అయ్యే విధంగా, ఎక్స్ప్రెస్ హాల్టింగ్ అయ్యే విధంగా కేంద్ర రైల్వే మంత్రితో మాట్లాడాలని చెప్పి సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ మంచిర్యాల జిల్లా సమితి తరఫున కోరడం.